రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం నెర్రపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మండల vice president, Ibrahimpatnam Congress party మండల వైస్ ప్రెసిడెంట్ తాళ్ళ కృష్ణాగౌడ్ గారు మనతో పాటు ఉన్నారు.
వైస్ అవును, నమస్తే అండి.
నమస్కారం సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? వైస్ ప్రెసిడెంట్గా ఈ ఈ మండల ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు మీరు?
ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి మల్రెడ్డి రంగారెడ్డి గారు వెంబడే ఉన్నాను. మేము కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎట్లా ఉంటాడో అదేవిధంగా మాకు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పార్టీ కోసం కష్టపడేటోని. మల్రెడ్డి రంగారెడ్డి మూడు పర్యాయాలు ఓడిపోయిన తర్వాత మొన్న గెలిచిన దాకా కూడా ఆయన వెంబడే ఉంటూనే ఉన్నాం. ఎందుకంటే మాకు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ మండలంలో కూడా ప్రతి సమస్యకు మా మండల లీడర్లతోటి కలిసిమెలిసి ధర్నాలకైనా దేనికైనా ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అన్నిటికీ పోరాటం చేసి ఇప్పుడు ఇప్పుడు గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలలో కూడా అన్ని విలేజ్లలో మండల లీడర్లతోటి అన్ని ఊర్లలోకి ఇందిరమ్మ ఇండ్లు కానీ ఈ మన ఏవి మన ఈ ఫ్రీ బస్సుకు సంబంధించిన ఇవన్నీ జనాలకు తీసుకుపోవడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. మా విలేజ్లో ఇంచుమించు ఒక ఇరవై ఒక్క ఇండ్లు ఇప్పించాను. చిన్న విలేజ్ అయినా కానీ ఒక ఇరవై ఒక్క ఇండ్లు ఇప్పించాను. మళ్ళీ రెండో విడతల మళ్ళీ ఒక ఇరవై ఐదు ఇండ్లు మళ్ళీ రాసి పంపించేశాను. అవి హండ్రెడ్ పర్సెంట్ మనకు రెండో విడతల వస్తే మా ఊరు ఫుల్ఫిల్ అయిపోతాయి. ఇండ్లు లేని వాళ్ళు అనేది ఇక ఉండరు ఇక.
సార్, మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, బీఆర్ఎస్ పదేళ్ళ పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది, మీరు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు?
అవును, అభివృద్ధి అంటే మా ఊరు వరకు ఏమి జరగలేదు. కొన్ని సమస్యలు చాలా రోజుల నుంచి ఉన్నాయి. అయితే ఆ సమస్యలు ఏంటంటే కంచె భూమి మెయిన్ మెయిన్ మేజర్ ప్రాబ్లం భూమి. అరవై మూడు ఎకరాలు అరవై మూడు మంది అప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చిర్రు. అది ఆ భూమి ఇచ్చిర్రు, కానీ సర్టిఫికెట్లు ఇచ్చిర్రు ఆ టైంలో. అప్పటి నుంచి మనకు ఆ కంచె భూమి మీదకి మనకు పానీలా లేకుండే దాని గురించి పోరాటం చేస్తూనే ఉన్నారు. నా ముందు తరం ముందు ఉన్న సర్పంచులు కూడా చేసిర్రు. అయితే రవీందర్ అని మాజీ సర్పంచ్ ఉండే, ఆయన మొన్ననే రీసెంట్గా చనిపోయిండు. ఆయన చాలా రోజులు కష్టపడ్డాడు. దాని తర్వాత ఇక ఆయనకు చా ఏజ్ అయిపోయింది. తర్వాత ఇక మనం దాని బాధ్యత తీసుకొని కొంచెం కొలిక్కి నిన్న మొన్ననే తీసుకొచ్చినాం. ఆడియో మల్రెడ్డి రంగారెడ్డి సహకారంతో ఆడియో గారికి చెప్పి కలెక్టర్ దాకా తీసుకుపోయినాము. అది ఈ మధ్యలో జర కొలిక్కి వచ్చింది. దానివల్ల చాలామంది మొత్తం పేదవాళ్ళే ఉన్నారు. అలా ఇంచుమించు మొన్న లెక్కేస్తే మాకు ముప్పై ఏడు మంది చనిపోయిన వాళ్ళే ఉన్నారు ఆ భూమి కోసం ఎదురు చూసి ఎదురు చూసి. వాళ్ళకేమన్నా దానివల్ల న్యాయం జరుగుతుందని చాలా రోజుల నుంచి మేము ఎదురు చూస్తాం.
సార్, ఏదైతే అరవై ఎకరాల భూమి కంచె భూమి అంటున్నారో ఆ భూమి ఏదైతే గవర్నమెంట్ ఆధీనంలో ఉందా ఇప్పుడు?
కంచె భూమి
అది ఎవరైతే
ఏం గవర్నమెంట్ ఆధీనం అనేది ఏమీ లేదు. మాకు సర్టిఫికెట్లు వచ్చినాయి. మాకు సర్టిఫికెట్ల ప్రకారం అలా ఎవరు గవర్నమెంట్ అనేది ఇంతవరకు అడుగు పెట్టలేదు. అదేంటంటే దాని గురించి మేము పోరాటం ఏంటంటే మాకు పానీలలో ఎక్కిచ్చేసి ఆ పే పేదవాళ్ళకి ఏదో ఆ ఎకరం భూమి ఇచ్చేస్తే వాళ్ళకు భరోసాలాగా
అదేమైనా సాగు భూమి పనికి వస్తుందా, ఇండ్లు కట్టుకోవడానికి పనికి వస్తుందా?
ఇది సాగు భూమిగా కూడా చేసుకోవచ్చు. దాన్ని ఇల్లు కట్టుకోవడమైనా సాగు భూమి అయినా, లేకపోతే వాళ్ళు జనాలకు.
ఇప్పుడు అది పేదల నిరుపేదలే ఉన్నారు అంటున్నారు.
అవును
మీరు ఇప్పుడు మీరు అధికారంలో మీరే ఉన్నారు.
అవును
ఇప్పుడు గౌరవ ఇప్పుడు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి దృష్టికి మీరు ఒక సీనియర్ నాయకుడిగా తీసుకుపోయారు ఈ సమస్యను?
చాలాసార్లు తీసుకెళ్ళినాను తీసుకెళ్ళినాను మా ఊరి జనాలను తీసుకుపోయినాను. ఆయన కూడా మంచిగానే స్పందించిండు, ఫోన్లు చేయడం జరిగింది, ఆర్డీఓ తోటి మీటింగ్, ఆర్డీఓ ఆఫీస్లో మీటింగ్ జరగడం జరిగింది, కలెక్టర్కు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాతనే కొంచెం కొలిక్కి వస్తుంది మనకు. ఈ మధ్యలో ఇప్పుడు రెండు సం రెండు సంవత్సరాలు అవుతుంది అంతే కాంగ్రెస్ పార్టీ వచ్చి. అంతకుముందుకు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఏం జరగలేదు, ఇప్పుడు కొలిక్కి వచ్చింది. దానివల్ల జనాలకు కూడా కొంచెం నమ్మకం కలిగింది, ఇది ఇది మనకు వస్తట్టుంది అనేది ఈ మధ్యలో జనాలకు నమ్మకం కలిగి మాకు కూడా జర ఇవి స్థానిక సంస్థల ఎన్నికలల్లో ఈ జనాలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించినాము, ఈ సీసీ రోడ్లు వేయించిన, రేషన్ కార్డు రేషన్ కార్డులు ఇంచుమించు రెండు వందల ఎనభై రేషన్ కార్డులు ఇప్పించిన ఊర్లో.
ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో సారథ్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది ఈ నియోజకవర్గంలో?
ఈ నియోజకవర్గంలో రోడ్లు మెయిన్ మేజర్ రోడ్లు చేస్తున్నాడు. మనకు మనకు కూడా ఇక్కడ ఒక బాటసింగారం దగ్గర ఒక వాగు ఉన్నది, దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అన్ని ఊర్లలో కలిసినాం, ప్రతి ఇక్కడ పోల్కంపల్లి, నాయనంపల్లి, ఇది బాటసింగారం, మజిద్పూర్, నెర్రపల్లి అందరం లెటర్లు ఇచ్చినాం. దాన్ని ఆల్రెడీ పెట్టేసిండు, ఒక వన్ ఇయర్లో వచ్చేస్తుంది అది కూడా. ఆ బ్రిడ్జ్ వచ్చేస్తుంది, డబల్ రోడ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఏది బాటసింగారం నుంచి ఇబ్రాహీంపట్నం కనెక్టివ్ రోడ్, అది ఇక్కడ నుంచి ఇక్కడ దండుమైలారం కనెక్ట్ అయిపోతుంది.
సార్, హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉంది.
అవును,
ఇక్కడ యువతకు ఎలాంటి ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి? ఇక్కడ ఎట్లా అభివృద్ధి జరుగుతుంది అంటారు ఈ ప్రాంతం?
ఇక యువత కంటే ఈరోజు ఇక్కడ ఊర్ల వరకు అయితే ఉపాధి అనేది లేదు. అంటే ఏమున్నా మాకు హైదరాబాద్ దగ్గర కాబట్టి అందరూ బండ్ల మీదనో బస్సులలోనో జాబులు చేసుకుంటారు, వస్తారు. మాకు హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి యువతకు ఖాళీ ఏముండరు, ఖచ్చితంగా పని చేసుకుంటారు. ఈ మధ్యలో రియల్ ఎస్టేట్ లేదని రియల్ ఎస్టేట్ లేదని కూడా జాబ్లోకి వెళ్ళిపోతారు, ఖాళీగా మాత్రం ఏముంటలేరు యువత.
బస్ సౌకర్యం ఉందా సార్ ఈ గ్రామం?
బస్ సౌకర్యం ఉందండి.
సార్, ఇక్కడ మాకు ఈ ప్రాంత ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. కార్య కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏదైతే సుదీర్ఘకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారో మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
అవును
మీరు కూడా ఒక సీనియర్ నాయకుడిగానే కొనసాగుతున్నారు.
అవును
మీరు ఏ విధంగా చూస్తారు మంత్రి పదవికి అర్హుడైన మల్రెడ్డి రంగారెడ్డి గారు?
హన్ హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మంత్రి మంత్రి పదవి అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో, ఆయన ఎవరున్నా ఎవరు లేకపోయినా, పార్టీ గెలిచినా గెలవకపోయినా మల్రెడ్డి రంగారెడ్డి గారు పార్టీని పట్టుకునే ఉన్నాడు, పార్టీతోటే ఉన్నాడు. అందుకని మన రంగారెడ్డి డిస్టిక్లో కూడా అన్న ఇక్కడ హైదరాబాద్లో అన్న ఒకటే గెలిచిండు. అందుకనే మేము అడిగేది కూడా అదే, మనకు అన్నకు రంగారెడ్డి అన్నకు మంత్రి పదవి ఇస్తే మన నియోజకవర్గం రంగారెడ్డి డిస్టిక్ మంచిగా బాగుపడతాయని మేము కూడా ఆశిస్తున్నాం. దానికోసమే వెయిటింగ్, ఆ పదవి కోసం రా ఆయనకి ఇవ్వాలి, ఖచ్చితంగా ఇస్తారు హైకమాండ్.
సార్, మన జూబ్లీహిల్స్ ఫలితం ఏ విధంగా చూస్తారు మీరు?
జూబ్లీహిల్స్ అనేది అందరూ ఊహించిందే, కొంతమంది అక్కడ టీఆర్ఎస్ అని అందరూ అనుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ మేము ఊహించిందే జరిగింది. కానీ మెజార్టీ ఏమో అనుకున్నాం కానీ ఇంకెక్కువనే వచ్చింది, కొంచెం తగ్గుతుందేమో అనుకున్నాం కానీ ఎక్కువనే వచ్చింది అంతే.
సార్, మీరు ఏ డివిజన్లో పనిచేశారు అక్కడ?
నేను అది ఇక్కడ రహమత్ నగర్ వెళ్ళాను.
రామచంద్ర సార్, ఇక్కడ మీరు సీనియర్ నాయకులు రేపు అధిష్టానం గుర్తిస్తే పోటీ చేసే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
పోటీ చేస్తే మీరు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందంటారు?
ఉన్నదండి. నాకు ఎందుకు ప్రణాళిక లేదు, మా విలేజ్లో చాలా ఇప్పుడు ఇప్పుడు పింఛన్లు ఇంకా స్టార్ట్ చేయలేదు గవర్నమెంట్. కొంతమంది ముసలి వాళ్ళకి పింఛన్లు ఇప్పించాలి, కొంచెం రోడ్లు ఉన్నాయి, రోడ్లు బాగా చేపించాలి. ఆ కంచె భూమి మేజర్ సమస్య, ఆ కంచె భూమి వాళ్ళకి ఇప్పిస్తే ఎల్లకాలం వాళ్ళ గుండెల్లో ఉండిపోతా. అదే నా మెయిన్ థింగ్ ఏంటంటే ఆ కంచె భూమి అనేది వాళ్ళకి ఇప్పించిన దాకా నేను నిలబడ్డా నిలబడకపోయినా నిలబడ నిలబడతాను గ్యారంటీ, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కోసం పోరాటం అయితే చేసి వాళ్ళకి ఇప్పిస్తాను, అదైతే పక్కా.
ఇక్కడ స్థానికంగా ఇప్పుడు గ్రామ పంచాయతీకి వనరులు ఏమున్నాయి? ఇప్పుడు ఆదాయ ఆదాయ వనరులు
ఆదాయ వనరులు లేవండి, దానివల్లనే గ్రామ పంచాయతీ నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఏమున్నా వాటర్ ఫిల్టర్ తోటి ఏమో మామూలుగా నడుస్తుంది కానీ చాలా ఇబ్బంది ఏమి ఉంది.
ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఈ గుట్టలు ఇవి ఉన్నాయి కదా, ప్రకృతి విధ్వంసం జరుగుతుంది, క్రషర్ మిల్లుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం అని కూడా మా దృష్టి ప్రజలు తీసుకొచ్చారు సార్. వీటిని నియంత్రించాలంటారు. మీరు ఎమ్మెల్యే గారి దృష్టి, ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోతారా?
మనము ఈ క్రషర్లు అనేది మా విలేజ్ వరకు ఇక్కడ ఈ లోకల్లో లేవు, చుట్టుపక్కల ఉన్నాయి.
ఈ చుట్టుపక్కల ఉన్నాయి
ఆల్రెడీ నడు ఆల్రెడీ నియంత్రిస్తున్నారు, ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటున్నది. ఇక దాని గురించి మనకు ఆ ఏరియా కాబట్టి అంత మనకు తెలియదు అది.
సార్. ఇక్కడ ఇక్కడ ఉన్న యువతకు ఈ గ్రామ ప్రజలు కోరుతున్నది ప్రధానంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి యువతకు.
అవును
దాంతోపాటు చదువుకున్న యువతి యువకులకు పోటీ పరీక్షలు సిద్ధం కావడానికి ఏదైతే లైబ్రరీ ఏర్పాటు కూడా చేయాలని అంటున్నారు.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్
మీరు మీ సారథ్యంలో మీరు చేసే అవకాశం ఏమైనా ఉందంటారు
చేస్తానండి. లైబ్రరీ చేస్తాను. ఏదైనా గిట్నే ఇన్వెస్ట్మెంట్ ఏదన్నా జాబులు యువతకు జాబులు కావాలంటే ఇక్కడ మన ఇప్పుడు కా జాగా మన స్థలాలు ఉన్నాయి, ఎవరైనా ఏమైనా పెట్టుకుంటా అంటే ఫ్యాక్టరీలు ఏమైనా పెట్టుకుంటున్నా కానీ వాళ్ళకు ఇస్తే మన ఊర్లో యువత కానీ లేడీస్ కానీ మామూలుగా పోయి పని చేసుకొని వచ్చేటట్టుగా దగ్గర ఉంటుంది. అలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ప్రోత్సహిస్తామండి.
సార్? మీరు గతంలో మేము సతీమణి గారు మాజీ అంటే వార్డు మెంబర్గా పనిచేశారు.
వార్డు మెంబర్గా చేస్తాను.
ఎలాంటి అభివృద్ధి జరిగింది ఈ వార్డులో
వార్డులో మా మూ నేను నిలబడ్డది మూడో వార్డు అండి. మూడో వార్డులో నేను సీసీ రోడ్లు వేయించేసిన, డ్రైనేజీలు కంప్లీట్ చేసిన, లైట్లు అయినా ఏదైనా ప్రతి సమస్యకు మూడో నేనున్నవాడు సర్పంచ్ని కాబట్టి కాదు కాబట్టి నా వార్డు వరకు ప్రతి సమస్య వాళ్ళకి నైట్ ఏ ఏ బాధ వచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏ నొప్పి వచ్చినా నా ఇంటికి ఇట్లా డోర్ కొడతారండి. ఇప్పుడు ఇప్పుడు విలేజ్లో కూడా ఏ నైట్ అయినా సరే నా ఇంటికి వస్తారు. సరే నేను గరీబ్ అయినా కానీ నాకు నా మీద నమ్మకం ఉంది, నేను ఖచ్చితంగా వాళ్ళకి సేవ చేస్తానని వాళ్ళకు కూడా నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. అందుకనే నన్ను కోరుకుంటున్నారు.
సార్? మీరు ఈ రాజకీయంలో కొనసాగుతున్నారు, దాంతోపాటు ఈ సామా ప్రజాసేవ కూడా చేస్తున్నారు. మీరు ఎప్పుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారు.
అవును,
ఎలా సాధ్యమవుతుంది మీరు?
అది నేనేందంటే నేను మాకు సరే నేను రాజకీయంగా చేస్తా, నేను ఏదో మామూలుగా బిజినెస్ చేసుకుంటా, మా భార్య కూడా ఖాళీగా ఉండదు, మా భార్య బిజినెస్ చేస్తుంది. కానీ మళ్ళీ నేను ఊర్లోనే ఉంటున్నా కాబట్టి ప్రతి సమస్య నా వరకు వస్తుంది. కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు ఆ పార్టీలల్లో, వాళ్ళు ఏంటంటే అవతల బతారు, ఊరు అవతల బతారు, సిటీలో బతారు. వాళ్ళు వాళ్ళు రానికి పోనీకి ఫోన్ చేయాలంటే ఇప్పుడు ఇలా నైట్ బాధ ఉందంటే నైట్ ఫోన్ చేస్తే వాళ్ళు తెల్లారు వస్తారు. నేను ఈయనే ఉంటా కాబట్టి క్షణాల్లో నా ఇంటికి వచ్చేస్తారు. ఏ సమస్య ఉన్నా ఇప్పుడు సర్పంచులు ఉన్నా లేకపోయినా ప్రతి సమస్య నా ఇంటికి ఖచ్చితంగా వచ్చి జనాలు చెప్పుకుంటారు.
సార్ ప్రజలు కూడా కోరుతున్నారు, స్థానికంగా ఉన్న నాయకునికే అవకాశాలు ఇవ్వాలి, స్థానికంగా ఉన్న వాళ్ళు అయితేనే ఇక్కడ గెలిచిన తర్వాత మరి మరి పట్టణాల్లో ఉంటున్నారు, ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తికి అవకాశాలు ఉంటారు.
పట్టణాల్లో ఉంటారు.
మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు? మీరు
నిజమే అండి, అది స్థానికంగా ఉండాలి. ప్రజలకు మనం సేవ చేయాలనుకున్నప్పుడు స్థానికంగా ఉండాలి. ఇప్పుడు పట్టణానికి హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఓట్లు వేయించుకొని మళ్ళీ హైదరాబాద్లో పోతే ఇక్కడ ఊరు ఏంది సమస్య ఏంది? ఇప్పుడు ఊర్లో సమస్యలు మస్తు ఉంటాయి. పొద్దున్న లేసే సమస్యలు, చిన్న చిన్న గొడవలు ఉంటాయి, ఈ రోడ్ల సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్య ఎవరు హైదరాబాద్లో మనం పోయి గెలిచినాం హైదరాబాద్లో వండుకున్నాం అంటే కాదు. ఊ సేవ చేయాలనుకున్నప్పుడు ఊర్లోనే ఉండాలి, ఊర్లోనే బతకాలి. ఊరు ఊరు ఇడిచిపోతే మాత్రం వేస్ట్ అండి. ఈ ఈ ఎలక్షన్లు సర్పంచ్ సర్పంచ్ల గురించి చెప్తున్నాను, ఊళ్ళో ఉంటున్న ఉన్నోనికి ఓటేయాలని నేను కూడా కోరుకుంటున్నాను.
సార్ మన ప్రభుత్వం మీ అంటే కా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తుంటుంది, కోర్టులో పెండింగ్ పడి ఆగిపోయింది.
అవును అవును,
ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ద్వారా బీసీల న్యాయం జరుగుతుంది అంటారు ఒక బీసీ నాయకుడిగా.
న్యాయం జరగాలనే కోరుకుంటున్నామండి మేము కూడా. న్యాయం జరగాలి కానీ ఇక కోర్టులో ఉంది కాబట్టి ఆ సమస్య మనం కూడా మనం చెప్పలేము. ఇక అది ఏం జరుగుతానే లేదు కానీ కానీ పార్టీ పరంగా ఇస్తా అంటున్నారు. ఈ బీసీ సంఘాలు మరి దాన్ని ఏం అడ్డంకులు వేస్తారా మళ్ళీ క్లారిటీ చేస్తారా అనేది తెలియదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ పార్టీ పరంగానైతే ఇయ్యనీకున్నారు.
సార్ ఈ చుట్టూ ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం చుట్టుపక్కల కాలేజీలు కావచ్చు, ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వీటి వల్ల డ్రగ్స్ బాగా గంజాయి కానీ డ్రగ్స్ కానీ విపరీతంగా విద్యార్థులు కావచ్చు, యువత తీసుకోవడం జరుగుతుంది.
అవునవును అవును,
వీటిని నియంత్రించాలని అంటున్నారు. శాంతి భద్రతలు ఏ విధంగా కానీ నియంత్రించడానికి మీరు ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
మేము హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్ళినాము. ఆల్రెడీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినాము. ఎమ్మెల్యే సార్ కూడా పో పోలీస్ డిపార్ట్మెంట్కు వాళ్ళందరికీ అలర్ట్ చేసిండు. నిజంగానే మీరు అన్నట్టు చుట్టుముట్టు ప్రాంతాలల్లో ఈ కాలేజీల వల్ల డ్రగ్స్ అనేది ఊర్లలో కూడా వచ్చేస్తుంది, విలేజ్లకు వచ్చేసింది ఆల్రెడీ, ఊర్ల వరకు పాకేసింది.
ఊరు కూడా పాకిపోయింది.
దానివల్ల మనకు ఊర్లో కూడా చెడు ప్రభావం పడుతుందని మేము ఆల్రెడీ మాకు లోకల్ ఇబ్రాహీంపట్నం పిఎస్ ఇబ్రాహీంపట్నం పిఎస్లో కూడా మనం చెప్పామండి. వాళ్ళు కూడా రౌండప్ చేస్తున్నారు. ఎవరిని నిన్న ఈ ఈ ఈ మధ్యలో కూడా చెకింగ్ కొత్త వ్యక్తులు వచ్చినా ఏదన్నా అన్ని చెకింగ్ చేస్తున్నారు. చిన్న చిన్న ఊర్లలో కూడా చెక్ చేస్తున్నారండి. మా ఊరు వరకు రానియొద్దని మేము ముందే రిక్వెస్ట్ చేసి చెప్పినాము. ఎమ్మెల్యే సార్ కూడా అందరికి చెప్పేశారు.
కొంచెం బెల్ట్ షాపుల వల్ల నియంత్రించాలంటున్నారు సార్, కొంచెం మహిళలు బాగా కోరుతున్నారు.
అవును, ఈ బెల్ట్ షాపులో
బెల్ట్ షాపుల వల్ల కూడా కొంచెం మా చాలా కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి.
అవును బెల్ట్ షాపులు తీయాలి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గారు చేసినట్టు అందరూ చేస్తే బెల్ట్ షాపులు అనేది ఊర్లల్లో నిజంగానే అందరూ లేడీస్ కూడా కోరుకునేది కూడా బెల్ట్ షాప్ లేకపోతే అందరు సంసారాలు బాగుంటాయి, అందరం నీట్గా ఉంటాం, అందరం మంచిగా ఉంటాం. కానీ ప్రభుత్వం అనేది ఒకటి ఏదన్నా తెచ్చి మొత్తం బెల్ట్ షాపులు తీసేస్తున్నామంటే పూర్తిగా అరికట్టవచ్చు.
అరికట్టు
లేకపోతే మనం ఊళ్ళో మనం చేయాలంటే ఒకడు అమ్మాలంటాడు, ఒకడు అమ్మొద్దు అంటాడు, ఇదే ఉంటుంది పంచాయతీగా. కానీ గవర్నమెంట్ నుంచే రావాలండి అది.
సార్ ఈ స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నాయి సార్, త్వరలో రాబోతున్నాయి.
అవును అవును
ఇక ఈ ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది.
అవును అవును
ఈ పార్టీలు కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఆ సంస్కృతి పోవాలి.
అవును.
అది పోవాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం కలిగి ఉండాలంటారు, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారు?
పార్టీలల్లో మార్పు ఏమి ఉంటుందండి? విలేజ్లో ఇప్పుడు మామూలుగా ఓటర్ ఉంటాడు. ఓటర్ ఒకటే ఆలోచించాలి, వాడు రెండు వేలు ఇస్తాడా మూడు వేలు ఇస్తాడా. సరే, ఇప్పుడు డబ్బుకు తీసుకోనాలనే ఏం లేరు, అందరూ తీసుకుంటారు. కానీ ఆలోచించేది ఏంటంటే మనకు ఎవడు పని చేస్తాడు, ఎవడు మనకు అసలు మనకు ప్రాబ్లం వస్తే ఇలా వెయ్యి రూపాయలు తీసుకున్నాం, రెండు వేలు తీసుకున్నాం, ఎన్ని రోజులు ఉంటాయండి? ఎన్ని రోజులు తింటాం? మా అంటే రెండు రోజులు మూడు రోజులు తింటాం, అంతే అయిపోతుంది. ఐదేళ్ళు మన భవిష్యత్తు ఆయనకి ఇచ్చేసేస్తున్నాం అంతే. ఐదు ఐదేళ్ళు ఇచ్చేస్తున్నాము, ఆ ఓటుకి ఏం విలువ ఇస్తున్నాం మనం? నేను అనేది అది. కానీ ఎవరైనా సరే కష్టపడేవానికి, ఊర్లో ఉండి పనిచేసేవానికి అది ఒక్కటి చూసి ఆలోచించి ఓటు వేసుకుంటే ఊళ్ళు బాగుపడతాయి, అన్నీ బాగుపడతాయి. ఈ డబ్బుకే ఆశ పడితే ఓటు వేస్తే పోయి హైదరాబాద్లో వండుకుంటారు అంతే, వేరేది ఏమి ఉండదు. ఇక
సార్
సార్, హైడ్రా ద్వారా ఇబ్రాహీంపట్నంలో ఏమైనా డెవలప్మెంట్ ఉన్నదంటారా?
హైడ్రా ద్వారా ఇబ్రాహీంపట్నంలో చేస్తున్నారండి. ఇప్పుడు డెవలప్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్. గరీబుల జోలికైతే హైడ్రా వెళ్ళట్లేదు. ఇబ్రాహీంపట్నంలో కూడా హైడ్రా ద్వారా ఈ పట్నం చెరువు కూడా దానివల్ల సుందరీకరణ పనులు కూడా జరుగుతున్నాయి. ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు, అభివృద్ధి అయితే జరుగుతుందండి.
సార్, ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు ఇందిరా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ పేరు మీద ఇచ్చిన ఇండ్లనే మళ్ళీ హైడ్రా పేరు మీద కూలగొడుతుంది గవర్నమెంట్ అంటున్నారు. మరి మీరు ఇయ్యటం ఎందుకు, కూలగొట్టడం ఏంది?
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఏమి ఏం కూలగొట్టట్లేదు ప్రభుత్వము. మేము మేము కూడా చూస్తున్నాము ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో అలాంటి తప్పు అయితే జరుగుతలేదండి, మా దృష్టికి అయితే లేదు. అది అలాంటిది జరిగితే మేమే ఆల్రెడీ ఎమ్మెల్యే సార్ అసలు ఆ దగ్గరికే పోనీయడండి. ఎందుకంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే రంగారెడ్డి గారు గరి పేదవాళ్ళకే న్యాయం చేయడానికి ముందున్నాడు.
సార్ గత ప్రభుత్వ హయాంలో చాలా అక్రమాలు ఆక్రమణలు జరిగినాయి అంటున్నారు. వాటి నియంత్రణ, చెరువులు కూడా ఆక్రమించారు, చెరువు శిఖములు కావచ్చు, బంచరాయి భూములు కావచ్చు, వీటన్నిటిని ఎలా పరిరక్ష పరిరక్షిస్తుంది హైడ్రా?
ఈ హైడ్రా పరిరక్షిస్తుందంటే వాళ్ళు అంతా చూసుకుంటున్నారు కదండి. మనము హైడ్రా ఏంటంటే చెరువులైనా ఏదైనా వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఉంటే మనకు పేపరు పేపర్ ప్రకారమే పోతున్నారు. కావాలని పోయి జేసీబీ తీసుకుపోయి ఏం తీసేస్తలేరు. ఏమున్నా బలిసిన వాళ్ళు కబ్జాలు చేసారు తప్పితే లేనోడు ఏం కబ్జాలు చేయలేదండి.
సార్ ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు తాళ్ళ కృష్ణ గౌడ్ గారికి ఓటు వేయాలంటే ఏం ఏం చెప్తారు? మీకే ఎందుకు ఓటు ఎందుకు వేయాలంటే?
నాకే ఎందుకు వేయాలంటే నేను ప్రతినిత్యం విలేజ్లో ఉంటాను, ప్రతినిత్యం ప్రతి సమస్యకు ముందుంటాను. పోలీస్ స్టేషన్ అయినా, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, ఆర్డీఓ ఆఫీస్ అయినా, కలెక్టర్ ఆఫీస్ అయినా అదే నా కార్లో తోలుకొని పోతా, అలా సమస్యలు నెరవేరుస్తాను. రేషన్ కార్డులు కానీ, ఈ పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా ప్రతి విషయం, ఎందుకంటే ప్రతి విషయం నన్ను నమ్ నా దగ్గరకు వస్తారు కాబట్టి, నన్ను నమ్మి వస్తారు కాబట్టి వాళ్ళకి తీసుకుపోయి దగ్గరుండి సమస్యలు పరిష్కారం చేస్తున్నా. వాళ్ళ గుండెల్లో వాళ్ళ మనసులో ఏముందో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఇక జనాలు గురించి మొత్తం నాకు అర్థమైపోయింది. వాళ్ళు నన్ను నన్ను చూసే ఎందుకు ఓటు వేయాలంటే అది కూడా చెప్తున్నా. వాళ్ళకు ఒకటే, హైదరాబాద్లో ఉండేటోళ్ళు వస్తారు ఇక ఎలక్షన్లో అయితే అనగానే దిగుతారండి వాళ్ళు. దిగి వాళ్ళకు పైసలకు లోబడి వాళ్ళకి వేసిర్రు అనుకో, వాళ్ళ చేతులు అనాథనం పెట్టి హైదరాబాద్ పంపించినట్టే ఈ ఈ సర్పంచ్ని కూడా. ఊర్లో ఉన్నోనే చూసి వేస్తే ఊర్లో అనేది మీకు అందుబాటులో ఉంటా, అభివృద్ధి చేస్తా, ప్రతి విషయంలో మీ ఇంట్లో మనిషిలాగా మాత్రం ఖచ్చితంగా ఉంటా. మా ఊరిలో తెలుసు, నేను పెద్ద కోటీశ్వరుని కాదు, నేను పెద్ద జమీందారిని కాదు, నాకు వెనకంగా భూములు లేవు. వాళ్ళకు పది పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి నేను పార్టీ కోసం పనిచేస్తున్నా, జనాల కోసమే పనిచేస్తున్నా. అందుకే నా అందరి ఇల్లు చూడు, నా ఇల్లు చూడు, కానీ సర్పంచ్ అభ్యర్థిని నేను, అదొకటే. అది అలా వాళ్ళకి తెలుస్తుంది, నేను ఎలాంటి అనేది వాళ్ళకి తెలుసు, జనాలకు తెలుసు.
సార్, ఈ గ్రామ ప్రజలు ప్రధానంగా కోరుతున్నది ఒకటి కంచె భూములలో ఒకటి, అది ఆ సమస్య పరిష్కరించాలంటున్నారు. రెండోది వచ్చేసి యువతకు ఉపాధి అవకాశాలు ఎమ్మెల్యే గారి సారథ్యంలో. మూడోది వచ్చేసి లైబ్రరీ ఏర్పాటు చేయాలంటున్నారు. మీ సారథ్యంలో జరిగే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి. లైబ్రరీ చేస్తాను, కంచె భూములు చేస్తాను. ఇంకా ఎలాంటి సమస్య వచ్చిన ఫ్యూచర్లో ఒక సర్పంచ్ నిలబడ నిలబడతా గెలిచినా ఓడినా నేను ప్రజల సేవకు అయితే ఖచ్చితంగా ఉంటానండి. ప్రజల కోసం హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాను.
సార్, రైతులకు ఐకేపీ ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ వడ్లు కొనుగోలు కేంద్రం కాడ అవకతవకలు జరుగుతున్నాయి, అధికారులు పట్టించుకోవట్లేరు, గోనె సంచులు కూడా రావట్లేదు సరైన సమయానికి.
అవును,
ఇది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మా దృష్టికి తీసుకొచ్చే సమస్య సార్, దీన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు? ఈ సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా చాలా మంది పడలేదు అంటున్నారు, మరి దీనిపైన మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మా దగ్గర పడ్డాయండి సన్న ఓట్లకు పడ్ అంటే కొంతమంది పడని వాళ్ళు ఉన్నారేమో.
లేదు, రైతులు చాలా మంది ఉన్నారు, డిసప్పాయింట్లో ఉన్నారు,
అంటే రైతు భరోసా మొన్న అది ఏది మన అది మాఫీ అయినా చూడండి, అది ఏంది రైతు రుణమాఫీ రుణమాఫీ మా ఊర్లో ఇంచుమించు చిన్న విలేజ్ వెయ్యి ఓట్లది కోటి పది లక్షలు మాఫీ అయిందండి మాకు మా విలేజ్లో.
రుణమాఫీ
అంటే మాకు హయ్యెస్ట్ అది. ఒకరొకరికి లక్ష ఎనభై వేలు తొంభై ఐదు వేలు ఉన్న మాఫీ అయింది మాకు. అది అదొకటి మీరు అన్నట్టు సన్న ఓట్లకు కొంతమందికి ఏడనో పొరపాటు జరగవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి.
పడుతున్నాయి కానీ కొంచెం జాప్యం జరుగుతుంది.
కానీ రైతులను ఇబ్బంది పెడుతున్నారంటే ఎందుకండి కాంటా విషయంలో కూడా?
రైతులను ఇబ్బంది పెడుతున్నారు అనేది మా నిజంగానే దృష్టికి వచ్చింది, ఎమ్మెల్యే దృష్టికి కూడా పోయింది, దాన్ని మా చూస్తున్నారండి.
సార్, తాళ్ళ కృష్ణ గౌడ్కి హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయంటున్నారు, వాస్తవేనా?
ఇక మా ఇల్లుని చూసి మాట్లాడాలి. ఊర్లో ఇంకెవరన్నా ఉన్నా కానీ ఎంక్వైరీ చేయండి, నాకు ఏమీ లేదు. ఇది ఒక కారు కొనుక్కున్నాండి అంతే, వేరే తప్ప ఏం లేదు. తిరగనీకి ఇది కూడా జనాలను ఎక్కించుకపోనీకే అండి, లేకపోతే ఏమీ లేదు. నేను ఏంటంటే మా భార్య పొద్దున్న లేస్తే కష్టం చేస్తా, నేను పనికి పోతా, మా పిల్లలు చదువు ఇద్దరు
అంటే మీ కారు ఉచిత అంబులెన్స్ అంటారా?
అంతే, తప్పదండి. ఇక ఇప్పుడు ఊర్లో అడగండి, నా ఇంటికి వచ్చి పలానా దగ్గర కంటే నేను ఎంబడి బట్టలు వేసుకొని వెళ్ళిపోతాను అంతే. సేవ చేయ సేవ చేయనీకే ఉన్నా నేను ఇక్కడ.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.